iDream channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క మనపూర్వక నమస్కారాలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. చాలామంది చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారు. ఈ సమస్యలు రాకుండా ఎలా నివారించవచ్చు అని చాలామంది ఆలోచిస్తున్నారు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఎన్ని చేసినా ఎన్నెన్నో రకాల జబ్బులు వస్తున్నాయి. కొంతమంది అనుకుంటారు షుగర్ వ్యాధి వస్తుంది అంటే చక్కెర తినకూడదు అనుకుంటారు, అపోహ. అలాగే కొంతమంది బరువు పెరుగుతున్నారు, ఆహారం మానేస్తారు. ఆహారం ఎప్పుడూ మానేయకూడదు, ఆహారం తింటూనే బరువును తగ్గించుకోవాలి, ఆ విధంగా అనమాట. ఇలా రకరకాల జబ్బులు వస్తుంటాయి. కాళ్ళ నొప్పులు వస్తుంటాయి, ఇంకేవో వస్తుంటాయి, థైరాయిడ్ వస్తుంటుంది. ఇవన్నీ రావడం వల్ల ఇది తినకపోతే అయిపోతుంది, లేదా అటు వెళ్ళకపోతే అయిపోతుంది, ఇలాంటి జబ్బులు రావని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. మరి అలా ఎలా చూస్తే ఎగ్జాంపుల్, షుగర్ వ్యాధి వస్తుంది, ప్రపంచవ్యాప్తంగా మధుమేహ వ్యాధి పట్టి పీడిస్తుంది, ప్రపంచమంతా క్వశ్చన్ మార్క్. మరి మధుమేహ వ్యాధి రాకుండా ఏమైనా జాగ్రత్తలు ఉన్నాయా అని అందరూ అడుగుతున్న ప్రశ్న. రాకుండా మందులు ఏవైనా ఉన్నాయా అడుగుతున్నటువంటి ప్రశ్న. దానికి గాను అద్భుతమైనటువంటి మందు ఉంది, చెక్ పెట్టేయచ్చు. మధుమేహ వ్యాధి రాకుండా ప్రివెన్షన్ ఫర్ Diabetes అని చెప్పొచ్చు. నార్మల్గా ఏ మనిషి అయినా తాగేసే దాని గురించి చెప్పుకుందాం. అమృత సంజీవని అని చూడండి, ఈ మందు కనిపిస్తుంది. Amrutha Sanjeevani, it is an excellent drug. ఒక మంచి పదార్థాలతో తయారు చేయడం జరిగింది. ఇందులో ఒక 5 రకాల మూలికలు కలిసి ఉన్నాయి. అశ్వగంధ, గుడూచి, వేరే రకాల మందులు కలిపి ఉంచాము. ఇది అమృత తుల్యంగా చాలా బాగా పనిచేస్తుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏవి ఉండవు. మరి ఈ మందు ఎలా పనిచేస్తుంది? ఇందాక చెప్పినట్లు Diabetes, మధుమేహ వ్యాధి వస్తుంది, రాకుండా ఏమైనా జాగ్రత్తలు పడవచ్చా? జాగ్రత్తలు తీసుకుంటూనే రాకుండా ఎలా చెక్ పెట్టవచ్చు? ఈ మందు వాడండి, తగ్గిపోతుంది. రోజు ఉదయము సాయంత్రం ఒక చెంచా పాళ్ళలో కలిపి తాగేసేయండి, షుగర్ వ్యాధి మీ దరిదాపుల్లోకి రాదు. బరువు పెరుగుతున్నాం, చెడు ఒంట్లో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ రాకుండా కాపాడుతుంది. గుండె జబ్బులు వస్తున్నాయి, రాకుండా కాపాడుతుంది. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా కాపాడుతుంది. పెరాలిసిస్, పక్షవాతం వస్తుందేమో అనుమానం, పక్షవాతం రాకుండా కాపాడుతుంది. అలాగే బీపీ పెరుగుతుంది. ఈ కాలంలో చాలామందికి హెరిడేటరీ హైపర్ టెన్షన్ వల్ల బీపీ వస్తుంది. దీనివల్ల హైపర్ టెన్షన్ రాదు, బీపీ రాదు, అంటే గుండె జబ్బులు రావు. ఇలా ఈ విధంగా ఎన్నెన్నో రకాలు. థైరాయిడ్ ఉంది, థైరాయిడ్ని తగ్గిస్తుంది, థైరాయిడ్ రాకుండా కాపాడుతుంది. అలాగే ఇంకో ప్రధానమైన సమస్య, చాలామంది హెయిర్ ఫాల్, హెయిర్ గ్రోయింగ్ వీటి కోసం బాధపడుతున్నారు. దీనివల్ల హెయిర్ గ్రో ఉంటుంది, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది. అలాగే ప్రతి మనిషికి మేజర్ పార్ట్, అతిపెద్ద శరీర అవయవం ఏంటి అంటే స్కిన్, చర్మం. చర్మమే అతిపెద్ద అవయవం. ఆ చర్మ వ్యాధులు రాకుండా కాపాడుకోవడానికి ఈ మందు పనిచేస్తుంది. రింగ్ వామ్స్ అవ్వచ్చు, స్కాబిస్ అవ్వచ్చు, ర్యాషెస్ అవ్వచ్చు, ఎలాంటివైనా కూడా రకరకాల చర్మ వ్యాధుల్ని అదుపులో ఉంచుతుంది, రాకుండా కాపాడుతుంది. అందుకే దీనికి అమృత సంజీవని అని పేరు పెట్టడం జరిగింది. ఇట్లా ఇన్ని రకాల జబ్బుల్ని తగ్గించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ని పేర్కొనివ్వదు. అంటే ఈ మధ్య లిపిడ్ ప్రొఫైల్స్ అంటాము. ఇంతకుముందు ఒకటే కొలెస్ట్రాల్ చేసేది, కొలెస్ట్రాల్ నార్మల్గా ఉన్నాయా లేవో చూసుకొని మెడిసిన్స్ ఇచ్చేది. ఈ మధ్య సైంటిఫిక్గా ఇంకా డెవలప్ అయ్యాక లిపిడ్ ప్రొఫైల్ చేస్తున్నాం. అంటే లిపిడ్ ప్రొఫైల్స్లో కామన్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్, అలాగే చెడు కొలెస్ట్రాల్, LDL, HDL, triglycerides, ఈ విధంగా విభజన చేయడం జరుగుతుంది. ట్రైగ్లిసరైడ్స్, LDLs, VLDLs ఇవి చెడు కొలెస్ట్రాల్స్, HDL good cholesterol. అందులో చెడు కొలెస్ట్రాల్స్ పేరుకుపోయినట్లయితే శరీరంలో వాటిని అదుపులో ఉంచుతుంది. అంటే రక్తనాళాలలో ఆథెరోస్క్లెరోసిస్ అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. రక్తనాళాల్లో కుచించుకుపోవడం, రక్త ప్రసరణలో అడ్డంకులు ఏర్పడడం, రక్తపు గడ్డలు అవ్వచ్చు, లేదా ఇందాక చెప్పిన కొవ్వు కంతులు అవ్వచ్చు, దాన్నే ఆథెరోస్క్లెరోసిస్ అని అంటాం. ఆ స్క్లెరోసిస్ వచ్చిన సందర్భాల్లో వాటిని కరిగించేస్తుంది. అలాగే ఒంట్లో చర్మంలో ఎక్కడైనా చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోయినా, కొలెస్ట్రాల్ ఇద్దమిద్దంగా పెరిగిపోయినా వాటిని కరిగించే అవకాశం ఉంది. ఇలా రకరకాల జబ్బుని మరీ ముఖ్యంగా చెప్తున్నటువంటి ప్రపంచవ్యాప్తంగా పీడిస్తున్నటువంటి మధుమేహ వ్యాధి వాళ్ళకి మంచి డ్రగ్. షుగర్ ఉన్నవాళ్ళు వాడినా కూడా త్వరగా అదుపులోకి వచ్చే అవకాశం ఉంది. షుగర్ మందుతో ఇందాక చెప్పిన మధురయోగతో పాటు ఇది వాడుతున్నట్లయితే త్వరగా అదుపులోకి వచ్చే అవకాశం ఉంది. షుగర్ లేని వాళ్ళు కూడా షుగర్ రాకుండా ఏదైనా ప్రివెన్షన్ ఉందా అని అడుగుతున్నారు. ఇందాక చెప్పినట్లు మనకి ఇంతకు ముందే చూస్తున్నాం, ఏంటి పోలియో రాకుండా వ్యాక్సిన్ ఇస్తున్నాం, ఇంకేదో DPT, కోరింత, నిమోనియా ఇవి రాకుండా పిల్లలకు వ్యాక్సిన్స్ ఇస్తున్నాం, స్మాల్ ఫ్యాక్స్ రాకుండా ఇలాంటివి రాకుండా వ్యాక్సిన్స్ వచ్చాయి, వ్యాక్సిన్స్ ఇస్తున్నాం రాకుండా. అలాగే మధుమేహ వ్యాధి రాకుండా అడ్వాన్స్గా జాగ్రత్త పడచ్చా అని చాలామంది అడుగుతున్నారు శ్రోతలు. అందరికీ కూడా ఒకటే సమాధానం, ఈ Amrit Sanjeevani is the better for all health. ఇందాక పైన చెప్పినటువంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అదుపులో ఉంచే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మధుమేహం రాకుండా కాపాడుతుంది. మధుమేహం ఒక్కటి రాకుండా ఉన్నట్లయితే చాలా రకాల వ్యాధులు దరిదాపుల్లోకి రావు. ఊబకాయం దగ్గరికి రాదు, పెరాలిసిస్ రాదు, గుండె జబ్బులు రావు, ఇవన్నీ రాకుండా కాపాడుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు వాడాల్సినటువంటి ఔషధం ఇది.
ఎవరైనా నిరభ్యంతరంగా నిర్భయంగా వాడవచ్చు. స్త్రీ పురుష భేదం లేదు. చిన్న పిల్లల నుంచి మొదలుకొని మరీ చిన్న పిల్లలు కూడా వాడవచ్చు. ఇది ఒక రకమైనటువంటి ఆహార పదార్థం, ప్లాన్డ్ డైట్ అన్నమాట. ఇది వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా పైన ఉదాహరించినటువంటి జబ్బులన్నీ నయమయ్యే అవకాశం ఉంది. కనుక ఏ ఆలోచన లేకుండా ప్రతి వాళ్ళు నార్మల్ పర్సన్స్ కూడా వాడినట్లయితే ఇతరత్ర పైన ఉదాహరించిన జబ్బులేవి మన దరిదాపుల్లోకి రాకుండా మనని మనం కాపాడుకోవచ్చు. ఓకే, అందరూ అవసరాన్ని బట్టి వాడతారని ఆశిస్తూ మీకు అవసరమైనట్లయితే ఈ మెడిసిన్, ఈ ఆహార పదార్థం అనే చెప్పాలి, ప్లాన్డ్ డైట్, రకరకాల మూలికలతో ఒక రకమైన ఆహార పదార్థాన్ని తయారు చేశాం. ఆహారంలాగా తీసుకోవచ్చు, పాలలో వేసుకోవచ్చు, అవసరమైతే మనం ఏ ఉప్మానో చేస్తే అందులో వేసేసుకోవచ్చు. ఆ విధంగా మిక్స్డ్ విత్ డైట్ ఆ విధంగా వాడవచ్చు. ఒక 1 స్పూన్ ప్రొద్దున సాయంత్రం డైరెక్ట్ పాలతో లేదా నీళ్ళతో తీసుకోవచ్చు. లేదా ఏదైనా డైట్ మనం ఉప్మా చేస్తున్నాం, మనం ఒక్కొక్కటి ఒక్కో చెంచా చొప్పున ఒక నలుగురు ఉంటే 4 చెంచాస్ వేయండి. ఆ విధంగా అందరికీ ఆహారంతో పాటు కూడా వెళ్తుంది. కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ప్రధానంగా ఇందులో చెప్పాం కదా, గుడూచి, అశ్వగంధ, సింగాడ, ప్రధాన మూలిక సింగాడ. ఇది ఒక దుంప గడ్డ నుంచి వస్తూ ఉంటుంది. ఈ దుంపలు నీటిలో మాత్రమే పెరుగుతాయి. వాటితో తయారు చేసినటువంటి చూర్ణం ప్లస్ ఇతరత్ర ఇంత అశ్వగంధ, గుడూచి, ఇలా 4-5 రకాల ప్లాంట్ హర్బ్స్ కలిపి మంచి డైట్ లాగా తయారు చేయడం జరిగింది. ఇలాంటి వ్యాధులన్నింటి తగ్గించడానికి, వాటికి చెక్ పెట్టడానికి ఈ అమృత సంజీవని ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరైనా అవసరం ఉన్నట్లయితే స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది. ఫోన్ చేసి మీరు తెప్పించుకునే అవసరం ఉంది. ఓకే, ఈ కార్యక్రమం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ వాడినట్లయితే మీ అందరి ఆరోగ్యం మీ చేతుల్లోనే అదుపులో ఉండే అవకాశం ఉంది. వాడతారు కదూ. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాను. సెలవు.